హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to my channel. ఈరోజు రైతు బంధు గురించి ఒక అప్డేట్ తీసుకొని రావడం అనేది జరిగింది తెలంగాణలో. మన ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. కింద కామెంట్ రూపంలో మీ అభిప్రాయాన్ని తెలియజేయండి. తెలంగాణ రాష్ట్రంలో ఇప్పటికే రైతు బంధు తొంభై శాతం మాత్రమే పూర్తి కావడం అనేది జరిగింది. ఇంకా చాలా వరకు రైతు బంధు ఇవ్వలేదు. ఇక వానాకాలం పంటలకు వచ్చేసి రైతు బంధు ఎప్పుడు ఇస్తారు అనేటువంటి సందేహంలో తెలంగాణ రైతాంగం ఉండడం అనేది జరిగింది. జూన్ మొదటి రెండవ వారంలో ఈ రైతు బంధు డబ్బులు జమ చేస్తామని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం ఒక అప్డేట్ ఇవ్వడం అనేది జరిగింది. అయితే ఐదు వేలే ఇస్తారా లేదా పదిహేను వేలు ఇస్తారా, అంటే ఏడు వేలన్నర ఇస్తారా అనేటువంటి ఒక అనుమానంలో తెలంగాణ రైతాంగం ఉండడం అనేది జరిగింది. అయితే పదిహేను వేల రూపాయలు సంవత్సరానికి ఇస్తామని కాంగ్రెస్ హామీ ఇచ్చింది. అయితే ఎకరానికి ఎంత ఇస్తారు అనేటువంటి దాంట్లో పదిహేను వేలు ఇస్తారా అని అంటే పదిహేను వేలు ఇస్తుంది రాష్ట్ర ప్రభుత్వం అని చెప్పేసి ఒక క్లారిటీ ఇవ్వడం అనేది జరిగింది. అయితే ఐదు ఎకరాలు ఉన్నటువంటి వారికే రైతు బంధు డబ్బులు జమ చేస్తామని చెప్పేసి కాంగ్రెస్ సర్కార్ ఇప్పటికే చాలాసార్లు చెప్పింది, చెప్తుంది. అయితే ఇప్పుడు ఐదు ఎకరాలు ఉన్నటువంటి వారికి ఇస్తారా లేదా మూడు ఎకరాల వారికే ఇస్తారా అని ఆలోచనలో తెలంగాణ రైతాంగం ఉన్నది. రెండు ఎకరాలు, మూడు ఎకరాలు, ఐదు ఎకరాలు ఉన్నటువంటి వారికే రైతు బంధు డబ్బులు పడడం అనేది జరిగింది ఇప్పటి వరకు. ఇప్పుడు ఐదు ఎకరాలు ఉన్నటువంటి వారికే రైతు బంధు డబ్బులు పడతాయి, ఐదు ఎకరాల కంటే ఎక్కువ ఉన్నటువంటి వారికి రైతు బంధు పడ పడవు అని చెప్పేసి కాంగ్రెస్ సర్కార్ స్పష్టంగా చెప్పింది. ఇక వానాకాలం యొక్క పంటల సాగు కోసం రైతాంగం ఇప్పటికే సిద్ధమైంది. ఈ మే నెల అయిపోగానే జూన్ లాస్ట్ వారంలో ఈ పంటలు వేసేటువంటి ప్రక్రియ అనేది ప్రారంభం కావడం అనేది జరుగుతుంది. కాబట్టి రైతు బంధు డబ్బులు జూన్ రెండవ వారంలో విడుదల చేశాము, రైతుల అకౌంట్లో జమ చేస్తామని చెప్పేసి రాష్ట్ర కాంగ్రెస్ సర్కార్ తెలియజేయడం అనేది జరిగింది.